దేవుని బిడ్డలారా, ఈ దినము యిర్మీయా ముప్పై తొమ్మిది పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానిద్దాం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణము నువ్వు దక్కించుకుందువు. ఇదే యెహోవాకు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని ఎవరైతే నమ్ముకుంటారో, దేవుని ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారిని దేవుడు నిశ్చయముగా కాపాడుతాడు. వారిని ప్రతి ప్రమాదం నుండి దేవుడు తప్పిస్తాడు. అందుకే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణం నీవు దక్కించుకుందువు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ ఖడ్గం చేత నీవు పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీవు దక్కించుకుందువు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు ప్రతి ప్రమాదం నుండి కాపాడును అని మనము ఇక్కడ గ్రహిస్తూ ఉన్నాం. ఏ ప్రమాదమైనా, ప్రాణాపాయం ఏది వచ్చినా దేవుడు మనల్ని కాపాడుతాడు, కాపాడుకుంటాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు మనము మన ప్రాణాన్ని కాపాడుకుంటాం. నిజముగా దేవుడు మనకు కాపుదల, దేవుడు మనకు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు. మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రతి ప్రమాదంలోనూ ఆయన కాపాడువాడు. దేవుడు అందరినీ కాపాడునుగాక. ఆమేన్.